హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో క్యారెట్ కోవా లడ్డూలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో అర లీటర్ పాలు వేసుకొని మరిగించాలి. ఈ పాలను high to medium, medium to low ఇలా గ్యాస్ని అడ్జస్ట్ చేస్తూ పాలని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా పాలు సగం వరకు దగ్గర పడిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర పడిన తర్వాత కోవాలాగా తయారవుతుందన్నమాట. అప్పుడు మనం గ్యాస్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత క్యారెట్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో ఇలాచీ, మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పట్టుకున్న మిశ్రమాన్ని ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా అయిన దాన్ని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవాను కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ క్యారెట్ని మనం చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకొని పెట్టుకోవాలి. చేతులకి నెయ్యి రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కోవాని ప్రెస్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ది అందులో పెట్టుకొని లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. ఇవి రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కానీ లేదా సాయంత్రం రాగానే ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.